ఏపీ ప్రజల కోసం రాజధాని నిర్మాణం మొదలుపెట్టి 2 సంవత్సరాలు పూర్తయినా అన్ని తాత్కాలిక భవనాలుగానే నిర్మాణం చేస్తోంది చంద్రబాబు సర్కార్. ఇక సచివాలయం, అసెంబ్లీ కూడా తాత్కాలికంగా నిర్మించి వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ప్రజలు కూడా మండిపడుతున్నారు. అమరావతిలో రాజధాని నిర్మాణం కోసం రైతుల నుంచి తీసుకున్న భూముల దగ్గర నుంచి ప్లాట్ల అలాట్మెంట్ వరకు రైతులకు ఆవగింజంత ప్రయోజనం చేకూర్చలేదని రైతులు, amaravathi ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదే విషయంపై ప్రతిపక్షం కూడా అసెంబ్లీ సాక్షిగా నిలదీసింది. తాజాగా అమరావతిలో మరో వివాదం సర్కార్ మెడకు చుట్టుకుంది. తాడేపల్లి మండలం పెనుమాక గ్రామానికి భూసేకరణ నోటిఫికేషన్ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం కోర్టు ధిక్కరణకు పాల్పడిందని చంద్రబాబు ఓటుకు నోటు కేసులో న్యాయం కోసం సుప్రీంకోర్టు వరకు వెళ్లిన Mangalagiri YSR Congress party MLA Alla Ramakrishna Reddy వ్యాఖ్యానించారు. సోషల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ సరిగ్గా జరగలేదని, దీనిపై 10 రోజుల క్రితం రైతులు కోర్టును ఆశ్రయించారని ఆర్కే అన్నారు. ఇక దీనిపై సర్కార్ కౌంటర్ పిటిషన్ దాఖలు చేయడానికి 3 వారాల గడువు కోరిందనే విషయాన్ని ఎమ్మెల్యే రామకృష్ణ గుర్తు చేశారు. ఇంకా ఏదీ ఫైనల్ కాకుండానే నోటిఫికేషన్ ఎలా ఇస్తారని ఆర్కే ప్రశ్నించారు. దీనిపై ఖచ్చితంగా కోర్టుకు వెళతామని ఆర్కే స్పష్టం చేశారు. కోర్టు ధిక్కరణ కాబట్టి కేసు వేస్తామని ఆయన తెలిపారు. సీఎం చంద్రబాబు భూదాహానికి అడ్డు అదుపు లేదని, 3 పంటలు పండే భూములు వేల ఎకరాలు తీసుకుంటున్నారని వైసీపీ నేతలు మండిపడుతున్నారు. అధికారంలో ఉన్న తాము ఏమైనా చేస్తాం, ఎవరైనా ఎదురొస్తే ఎంతకైనా తెగిస్తామనే ధోరణిలో వ్యవహరిస్తున్నారని ఆర్కే అన్నారు. గతంలోనే 3 పంటలు పండే పంటల జోలికి వెళ్లవద్దని కోర్టు తెలిపింది. అయినా ప్రభుత్వం దాన్ని ధిక్కరించి తాజాగా నోటిఫికేషన్ను విడుదల చేసింది. 660.83 ఎకరాలకు భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేశారు అధికారులు. దీనివల్ల 900 మంది భూ యజమానులకు నష్టం వాటిల్లింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.